పార్వతీపురం మన్యం జిల్లా పురపం గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో పడగ విప్పిన పచ్చ కామర్లు ఇద్దరు బాలికలు మృత్యువాత పార్వతీపురం మన్యం జిల్లా గురుపం గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో పడగవిప్పిన పచ్చ కామర్లు ఇద్దరు బాలికలు మృత్యువాత నూట నలభై మంది పిల్లలు తీవ్ర వ్యాధితో ఆసుపత్రిలో పాలు చికిత్స పొందుతున్న బాలికలు వైద్య సిబ్బందితో మాట్లాడి రోగకారక వివరాలు సేకరించి మెరుపు వేగంతో కురుపాం చేరిన విదం పాఠశాలను పరిశీలించి లోపాలు విశ్లేషించి అక్కడికక్కడే సమగ్ర నివేదిక సిద్దం చేసి పార్వతీపురం కలెక్టర్కు పరుగు కలెక్టర్ జిల్లా పర్యటనకు వెళ్లడంతో కలెక్టర్ ఉన్న ప్రాంతానికే వెళ్లి నివేదిక ఇచ్చిన నేతలు మరణించిన బాలికలకు నష్టపరిహారం ఘటనపై సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన విదేశం విదసం ఐక్యవేదిక నుండి మేము వచ్చామండి నా పేరు డాక్టర్ భూసి వెంకట్రావు ఇక్కడ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో నూట యాభై మంది పిల్లలు తీవ్ర అనారోగ్యంతో రెండు ఆసుపత్రుల్లో వైద్యం పొందుతూ ఇద్దరు బాలికలు చనిపోయినటువంటి పరిస్థితుల్లో అసలు ఇక్కడ వాతావరణం ఏంటి అని చెప్పి పరిశీలించడానికి వస్తే మా దృష్టికి వచ్చినటువంటి అనేకమైన అంశాలు ఇక్కడ ఖచ్చితంగా నీటి కాలుష్యం వల్ల మాత్రమే ఈ వ్యాధి సంక్రమించింది ఒకరిద్దరికి వ్యాధి సంక్రమించిన తర్వాత వైద్య సిబ్బంది తొందరగా చర్యలు తీసుకుని కారణంగా ఆ వ్యాధి వ్యాపించింది అలాగే ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరచడంలో కానీ పిల్లల యోగక్షేమాల గురించి చూడాల్సినటువంటి పై అధికారులు ఎవరైతే ఉన్నారో డిడి కానీ ఏటీడబ్ల్యూ కానీ లేదంటే ఐటీ ఐటీడీ అధికారులు కానీ లేదంటే జిల్లా వైద్య సిబ్బంది కానీ వారు సరైనటువంటి సక్రమైనటువంటి పర్యవేక్షణ లేదు ఏదో చర్య అని చెప్పి ఒక ఏ నమ్మిన సస్పెండ్ చేసి మేము చర్య తీసుకున్నామంటూ సబబు కాదు ఆవిడ డాక్టర్ చెప్పని బిల్లు తప్ప సొంతగా ఆవిడ బిల్లు ఇవ్వలేదు ఇలాంటి చర్యలు కంటి దుర్పు చర్యలు కాకుండా నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి నెంబర్ వన్ ఖచ్చితంగా మరణించినటువంటి పిల్లలు ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అనారోగ్యాన్ని గురి మరణించారు కానీ వారికి నష్టపరిహారం చెల్లించాలి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు మేము చూస్తే క్లాస్ రూము బెడ్రూము ఒకటే స్టోర్ రూము డైనింగ్ రూము ఒకటే ఆరోఓ ప్లాంట్లు లేదు పైపులు పగిలిపోయినాయి ఇవన్నీ కూడా హైజనిక్ నాశనం చేసి అపరిశుభ్ర వాతావరణం కలుగజేసి అనారోగ్యాన్ని కలిగజేసే పరిస్థితుల్ని సరిదిద్దే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి నిన్నటి వరకు జరిగినటువంటి నిర్లక్ష్యపు అధికారుల మీద సిటింగ్ న్యాయమూర్తితే విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం